ఇది వచ్చేసి నాచారంలోని చెరువు. గత 8-9 సంవత్సరాల నుంచి ఒకటే కాంట్రాక్టర్. దీనిలోని గుర్రపు డెక్క తొలగించే కాంట్రాక్టర్ మీద విచ్చలవిడిగా దోసుకున్నారు. ఒక సైడ్ నుంచి తీసుకుంటూ పోతుంటే ఒక సైడ్ నుంచి చెరువు పూడుతూ వస్తున్నది. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ 70 to 80% నీట్గా ఉంది. ఎక్కడ గుర్రపు డెక్క కనిపిస్తే ఆనవాళ్ళు కనిపిస్తలేదు. గతంలో చేసిన కాంట్రాక్టర్ పైన విచారణ జరపాలి, దాంట్లో జరిగిన అవకతవకలు నిగ్గు తేల్చాలి కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, ఒక సంవత్సరం కాదు, 6 నుంచి 7 సంవత్సరాలు ఒకటే కాంట్రాక్టర్ రిపీటెడ్గా అదే వర్క్ని ఇదే చెరువులో కోట్లాది రూపాయలు దుర్వినియోగం అయింది. దీనిపైన చర్యలు తీసుకోవాలి. ఆ కాంట్రాక్టర్ పైన, ఆ కాంట్రాక్టర్ సంబంధించిన అధికారుల పైన, స్థానిక నాయకుల పైన కూడా చర్య తీసుకోవాలి రేవంత్ రెడ్డి గారు.